హలో అండి, నమస్తే. Welcome to Vijaya home and vlogs.
రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదో ఒక హడావిడి ఉంటూనే ఉంటుంది కదా! అలాంటి హడావిడి టైంలో మీరు ఎక్కువగా చేసే రెసిపీస్ ఏంటో నాకు కామెంట్ చేయండి. ఈరోజు అట్లతద్ది కదండి, అమ్మవారికి నైవేద్యం పెట్టడానికని అట్లు వేస్తున్నాను. ఇంతకీ అట్లతద్ది అనేసరికి ముఖ్యంగా మీకేం గుర్తొస్తుంది? దోసలా లేదంటే గోరింటాక, ఉయ్యాల? నాకైతే ఉయ్యాల గుర్తొస్తుందండి. ఎందుకంటే చిన్నప్పుడు ఒకసారి స్కూల్ దగ్గర ఉయ్యాల ఎక్కాననమాట. చాలా భయం వేసింది. అది మామూలు ఉయ్యాల కాదండి, చాలా పెద్దది. పెద్ద పెద్ద స్తంభాలు పెట్టేసి దానికి ఒక పెద్ద ఉయ్యాల పెడతారు. దాంట్లో ముగ్గురిని కూర్చోబెట్టి అటువైపు నుంచి ఇటువైపు నుంచి ఊపుతుంటే అది తాడి చెట్టు అంత హైట్ లేస్తుందనమాట. బాగుందని సరదాగా ఎక్కుతామని చెప్పి వాళ్ళతో పాటు నేను కూడా ఎక్కాననమాట. పై ప్రాణాలు పైనే పోయాయి. అంత భయం వేసి గోల గోల చేస్తే వాళ్ళు ఆపారు. ఇంకా ఎక్కడమే అండి, మళ్ళీ ఇంకెప్పుడు ఉయ్యాల ఎక్కలేదు. ఏదో చిన్నగా కట్టి ఊగడం అంటే సరదా, కానీ మరీ అంతంత పెద్దవంటే కళ్ళు తిరిగి గుండె జారిపోయినంత భయం వేసిందనమాట. ఇంకా మళ్ళీ జీవితంలో ఉయ్యాలైతే ఎక్కలేదు నేను. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు ఏమైనా ఉన్నాయా అనేది కామెంట్లో షేర్ చేయండి. చిన్నప్పుడు అంత భయపడినా కూడా ఇప్పుడు అవన్నీ పెద్ద అయిన తర్వాత గుర్తు తెచ్చుకుంటే చాలా కామెడీగా, ఫన్నీగా అనిపిస్తాయి కదా. చాలామందికి ఇలాంటి స్వీట్ మూమెంట్స్ అనేవి చాలా ఉంటాయి. అవేంటంటే ఆ టైంకి తగ్గట్టు అప్పుడప్పుడు గుర్తొచ్చి వెళ్తూ ఉంటాయన్నమాట. మళ్ళీ చిన్నప్పుడు చేసినంత అల్లరి కానీ అలాంటివన్నీ కూడా ఇప్పుడు చేయలేం కదా పెద్దవాళ్ళం అయిపోయిన తర్వాత. ఇంకైతే ఇప్పుడు నేను దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం కూడా తీసుకుని అయితే తినేస్తున్నానండి. ఇంకా నేను ఉదయం అయితే చిన్నుకి లంచ్ బాక్స్లోకి పప్పు వండాను, గోంగూర టమాటా వేసి. ఇంకా దాంట్లో కాంబినేషన్ బాగుంటుంది కదా అని బీరకాయ ఫ్రై చేద్దామని కట్ చేస్తున్నాను. ఇవి మొన్న జెప్టోలో తెప్పించిన బీరకాయలండి, బాగా లేతగా ఉన్నాయి, సన్న సన్నగా ఉన్నాయి. తాలింపు అయితే బాగుంటుంది కదా, అదే వేద్దామని చెక్కు తీస్తున్నాను. బీరకాయ తీసుకున్నప్పుడు ఏంటంటే రెండు ప్రయోజనాలు ఉంటాయండి. ఒకటేం బీరకాయ కూర వండుతామా, కూర కానీ పప్పులో కానీ చేస్తాం కదా. తర్వాత ఏంటంటే దానిపైన ఉండే పొట్టుతో పచ్చడి కానీ ఫ్రై కానీ చేసుకోవచ్చు. పచ్చడి కంటే కూడా ఫ్రై బాగుంటుంది. గ్రైండ్ చేసి వాటర్ పిండేసి ఎక్కువ తాలింపు వేసుకుని దాంట్లో వేసి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఆ రెసిపీ కూడా షేర్ చేస్తానులేండి. నాకు ఇంకొక విషయం చెప్పండి, ఉదయాన్నే వంట చేసేసి చల్లారిపోయిన తర్వాత మధ్యాహ్నం తినడం మీకు ఇష్టమా, లేదంటే మధ్యాహ్నం చక్కగా వేడివేడిగా చేసుకుని తినడం ఇష్టమా అనేది తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు మన హస్బెండ్కి కానీ పిల్లలకి కానీ లంచ్ బాక్స్ పెట్టినప్పుడైతే ఉదయం తప్పదు, ఖచ్చితంగా ఉదయాన్నే వండేసి బాక్స్ పెట్టేస్తాం, మనం కూడా మధ్యాహ్నం అదే తినేస్తాము. ఒకవేళ అలా కాకుండా మధ్యాహ్నం మన వాళ్ళు ఇంటికి వస్తారు భోజనానికి అనుకున్నప్పుడు మీరు వేడివేడిగా వండుతారా, లేదంటే పని అయిపోతుంది కదా అని ఉదయాన్నే వండేసి పక్కన పెట్టేస్తారా? నేనైతే ఉదయాన్నే చిన్నుకి లంచ్ బాక్స్ వండుతానండి. టిఫిన్ కూడా అయిపోతుంది అనమాట. 8:30 కల్లా మొత్తం కంప్లీట్ అయిపోతాయి. ఇంక తర్వాత నేను ఏమన్నా పై పనులు ఉంటే చేసుకుని నేను రెడీ అయిపోయి పూజ అది చేసుకున్న తర్వాత మళ్ళీ మిగిలిన వంట అయితే చేస్తాను నాకు మా వారికి. మా వారైతే మధ్యాహ్నం ఇంటికి భోజనానికి వస్తారండి, అందుకని వేడివేడిగా అప్పుడు వండుతానమాట. 12, 12:30 కల్లా నా వంట అయితే కంప్లీట్ అయిపోతుంది. 1 వరకు మేమైతే భోజనం చేయం కాబట్టి ఆ టైం నాకు సరిపోతుంది. కావాలంటే ఉదయాన్నే మొత్తం అంతా వండేసి పక్కన పెట్టేసేయచ్చు, కానీ చల్లారిపోతుంది కదా, అందుకని వేడివేడిగా ఉండడం కోసం అని చెప్పి నేను మళ్ళీ రెండోసారి కూడా వంట చేస్తానన్నమాట. చాలామందికి ఇది అర్థం కాకపోవచ్చండి. ఇక్కడ బీరకాయలు అయితే నేను కట్ చేసేసుకున్నానండి. వీటిలో ఏంటంటే కొద్దిగా సాల్ట్ వేసి పిండేస్తున్నాను. అంటే ఫ్రై అన్నాను కదా, దీంట్లో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కూరలాగా దగ్గరకు అయిపోతుంది. అందుకని ఆ రసం పోవడం కోసం కొంచెం సాల్ట్ వేసి పిండేస్తే ఆ పచ్చి వాసన అనేది పోతుందండి. అంటే పసర వాసన లాంటిది ఉంటుంది కదా బీరకాయలో, అది పోతుంది. తర్వాత కొన్ని వాటర్ వేసి కడిగేసి ఇలాగ పిండేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇది అన్నిసార్లు పనికిరాదులేండి, ఓన్లీ ఫ్రైకి మాత్రమే. మామూలుగా కూర వండాలనుకుంటే అది పిండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దాంట్లో ఉండే రసం కూడా మన హెల్త్కి మంచిది కాబట్టి అది సపరేట్గా పిండి వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా ఫ్రై చేయాలనుకున్నప్పుడు మాత్రమే ఇలా చేస్తాను. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసాను. బీరకాయ కూరకైతే ఎక్కువ ఆయిల్ పట్టదండి, చాలా తక్కువ పడుతుంది. దీంట్లోనే తాలింపు వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు. కొంచెం పోపులు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. తాలింపు వేసేసిన తర్వాత దీంట్లోనే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా. ఇంకా దీంట్లో పచ్చికారం వేయను, అది ఎండుకారం వేయనండి, అంతా పచ్చిమిర్చితోనేనమాట. అందుకే కొంచెం మిర్చి ఎక్కువ వేసుకున్నాను. బీరకాయ ఏంటంటే మనకి ముక్కలు ఎక్కువ కనిపించినా కూర అయ్యేసరికి చాలా తక్కువ అవుతుంది కాబట్టి ఆ కారం అనేది సరిపోతుంది. ఇది వేసి కాసేపు ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలి. తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసేసి బాగా దగ్గరగా మగ్గనిస్తే సరిపోతుందండి. అంటే ముక్కలు ఉడికి బాగా దగ్గరగా డ్రై అవుతాయి అన్నమాట. అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా సపరేట్గా దీంట్లో యాడ్ చేయాల్సిన ఏమి ఉండవు. ఇక ధనియాల పొడి కానీ, కారం కానీ, మసాలా కానీ ఇలాంటివి ఏం వేయనండి. సింపుల్గా ఉంటుంది తాలింపు కదా. తినడానికి సైడ్ పెట్టుకుని పప్పులో నంచుకుని అయినా తినొచ్చు, లేదంటే డైరెక్ట్గా అన్నంలో కలుపుకుని కూడా తినొచ్చు, లేదంటే ప్లేట్లో వేసుకుని ఉట్టిది కూడా తినేయచ్చండి, అంత బాగుంటుంది. ఒకవేళ మీకు కావాలి అంటే దీంట్లో పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, లాస్ట్లో దింపే ముందు కొద్దిగా కొబ్బరి చల్లుకుని కూడా దించుకోవచ్చు. కొన్ని కొన్ని సింపుల్గా చేసే రెసిపీసే కానీ తినేటప్పుడు బాగుంటాయి కారం కారంగా. అయిపోయిందండి, చూసారు కదా, ముక్కంతా మగ్గిపోయి కూర అయితే కాస్త అయిందనమాట. స్టవ్ ఆఫ్ చేసి కాసేపు అలా ఉంచేస్తే సరిపోతుంది. ఇక ఈరోజు మా లంచ్ అయితే ఇదండి. మా వారు వచ్చిన తర్వాత భోజనం కూడా పెట్టేసుకుంటున్నాము. పప్పు, బీరకాయ ఫ్రై, పెరుగు, వీటితో మా లంచ్ అయితే చేసేసామన్నమాట. ఇక సాయంత్రం అండి ఇది. లల్లి వాళ్ళ అన్నయ్య కోసం వెయిట్ చేస్తుంది గేటు దగ్గర. ఈయన చిన్నుని తీసుకురావడానికి కాలేజ్కి వెళ్ళారు. వచ్చే వరకు ఇంకా అలా గేటు దగ్గరే కూర్చుని ఉంటుంది. ఎంత పిలిచినా కూడా రాదండి. సరేలే కాసేపు చూసుకుంటా కూర్చుంటుంది కదా అని నేను కూడా వదిలేశాను. బయట వెళ్ళే వచ్చే వాళ్ళని చూసుకుంటూ అలా కూర్చుందనమాట. ఇదండి ఈరోజు చిన్న వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. Thank you.